అందరికీ మరణాత. దేవుని చిత్తమును బట్టి మరి యొక్క శిలువ ధ్యాన దినములో ప్రవేశించి ప్రభువును స్తుతించుటకు ఆరాధించుటకు దేవుడిచ్చినటువంటి ఈ ప్రత్యేక సమయమును బట్టి ప్రభువునే స్తుతించుచున్నాము. ఆ దేవదేవునికే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగును గాక. ఆమెన్. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 22, 23 వచనములు, లేక 23వ వచనము, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. సిలువ అభ్యర్థనలలో రెండవ అభ్యర్థన, సిలువ మీద వ్రలాడుచున్నటువంటి యేసు క్రీస్తు అభ్యర్థించుచున్నటువంటి అభ్యర్థనలలో లేక మనల్ని కోరుచున్నటువంటి కోరికలలో ఒక కోరిక ఏమిటి అంటే సిలువను గూర్చి ప్రకటించండి, సిలువను గూర్చి ప్రకటించండి. ఇది సిలువ అభ్యర్థనలలో మరి యొక్క అభ్యర్థన. నిన్నటి దినమందు సిలువను జ్ఞాపక చేసుకోనండి అనే మాట మనం ధ్యానం చేశాం. ఈరోజు మరి యొక్క మాటను మనం ధ్యానం చేస్తున్నాము. ఏమిటా మాట అంటే సిలువను గూర్చి ప్రకటించండి. దేవుని యందు విశ్వాసముంచిన దేవుని పిల్లలు ఒకటి దేవుని గూర్చి బోధించాలి, రెండు ఆయన గుణలక్షణములు గూర్చి బోధించాలి, మూడు ఆయన సిలువ త్యాగమును గూర్చి బోధించాలి, నాలుగు ఆయన మరణ పునరుత్థానములను గూర్చి బోధించాలి, ఐదు ఆయన ఆరోహణమును గూర్చి బోధించాలి, ఆరు ఆయన అనాథలుగా విడిచిపెట్టక సంఘము మీదికి పంపిన పరిశుద్ధాత్మను గూర్చి బోధించాలి, ఏడవదిగా ఆయన రెండవసారి మరలా వచ్చి సంఘమును తీసుకుని వెళతారనే ఈ రాకడ బోధను ప్రకటించవలసిన వారై ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. కొరింథీ సంఘము లేక కొరింథీ పట్టణస్థులు ఈ సువార్త సందేశమును అపార్థము చేసుకున్నారు. వారు ఆ సందేశమును అవగాహన చేసుకొనలేకపోయారు. అందుకే 18 వచనంలో ఆయన చెబుతూ ఉన్నాడు, సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని మనం చెప్పుకున్నాం.
ఈ సిలువను గురించి గత దినాల్లో మీకు బోధిస్తూ వివరం చెప్పాను. అక్కడ 5 విధములైన జనాంగములు కనబడుతూ ఉన్నారు. ఒకటి నశించే జనాంగము, అది వారికి వెర్రితనంగా ఉన్నది. 2 రక్షింపబడే జనాంగము, ఈ సిలువ వారికి శక్తిగా కనబడుతూ ఉన్నది. 24వ వచనంలో 2 జనాంగాలు కనబడుతున్నారు. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనంగాను ఉన్నాడనే మాట. యూదులకు ఆటంకంగా ఉన్నాడు, గ్రీసు దేశస్థులకు అన్యులకు ఆయన వెర్రితనంగా ఉన్నాడు. కానీ విశ్వాసులైన వారికి ఆయన ఎలా ఉన్నాడు అంటే జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన కలిగించేటటువంటి సాధనముగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మేమేం చేస్తున్నాము? యూదులకైతే వారు సూచక్రియలు కోరుచున్నారు, గ్రీసు దేశస్థులైతే వారు జ్ఞానాన్ని వెతుకుచూ ఉన్నారు. మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యందు విశ్వాసముంచిన దేవుని పిల్లలు చేయాల్సినటువంటి పనులలో ఒక ప్రధానమైన పని ఇదే. యేసు ప్రభువు తాను ఈ భూలోకము నుండి పరలోకమునకు ఎక్కి వెళ్ళక మునుపు శిష్యులైన వారికి ఆజ్ఞాపించిన ఆజ్ఞ ఇదే. మీరు సర్వలోకమునకు వెళ్ళి, మార్కు సువార్తలు 16వ అధ్యాయం 15వ వచనం నుండి మనం చూస్తే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, మరణకరమైనది ఏది త్రాగినది వారికి హాని చేయదు. వారు రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత పొందుకుంటారు అనేటటువంటి మాటలు మనము లేఖనముల నుండి మనం చూచుచూ ఉన్నాము. కాబట్టి దేవుని పిల్లలు ఏమి చేయాలి అంటే, విశ్వాసముంచిన దేవుని పిల్లలందరూ కూడా సువార్తను ప్రకటించాలి. ఇదే సంగతిని పేతురు గారు తన యొక్క మొదటి పత్రిక 2వ అధ్యాయములో మరి 9 వచనంలో చెబుతూ ఉన్నాడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు అని తెలియచేస్తా ఉన్నాడు. చీకటిలో నుండి వెలుగులోనికి మనల్ని ఎవరైతే పిలిచారో ఆ పిలిచిన వాని యొక్క గుణాతిశయములను, ఆయన గుణ లక్షణములను ప్రకటించు వారమై ఉంటున్నాం. దేవునికి స్తుతి కలుగునుగాక. చీకటిలో నుండి వెలుగునకు, లోకములో నుండి వెలుపలకు, శ్రీకర్త గుణాతి శయములను ప్రకటించుటకే పిలచెనని గుర్తించుచుంటివా, క్రియలను కంటివా, సజీవముగా నున్నావా, సజీవముగా నున్నావా. ఓ సంఘమా సార్వంగమా, పరలోక రాజ్యపు ప్రతిబింబమా. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ సంఘము దేవుని యందు విశ్వాసం ఉంచిన దేవుని పిల్లలు దేవుని గూర్చి, దేవుని గుణలక్షణాలను గూర్చి, ఆయన శిలువ త్యాగాన్ని గూర్చి, ఆయన మరణ పునరుత్థానమును గూర్చి, ఆయన ఆరోహణమును గూర్చి, పరిశుద్ధాత్మని సంఘం మీదకి పంపుటను గూర్చి, రాకడలో రెండవసారి తిరిగి రాబోతున్నటువంటి ఆ విషయమును గూర్చి బోధించుటకు ఏర్పరచబడినటువంటి వంశమై ఉన్నారు కనుక పౌలు గారితో పాటు మనందరం ఇప్పుడు చెప్పాల్సిన మాట ఏమిటంటే, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, సువార్తలు రెండు రకాల సువార్తలు. ఒకటి సత్య సువార్త, రెండు మిశ్రమ సువార్త. సత్య సువార్త అనగా యేసుక్రీస్తును గూర్చి బోధించడము సత్య సువార్త అయితే, తమను తాము గొప్ప చెప్పుకుంటూ, తమను తాము గొప్ప చేసుకుంటూ చేసేది మిశ్రమ సువార్త. మిశ్రమ సువార్త. ఆదిమ అపోస్తులు సత్య సువార్తనే బోధించారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 14వ వచనం నుంచి 39వ వచనం వరకు చూసిన, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 12 నుంచి 26వ వచనం వరకు చూసిన, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 8వ వచనం నుండి 12వ వచనం వరకు చూసిన, అపోస్తుల కార్యములు 10 అధ్యాయం 36వ వచనం నుంచి 43వ వచనం వరకు మనం చూసిన, ఇది ఆదిమ అపోస్తుల యొక్క సువార్త విధానము మనకు కనబడుచు ఉన్నది. వారు మిశ్రమ సువార్తను చెప్పలేదు, కానీ క్రీస్తు సువార్తను, సత్య సువార్తను వారు బోధించారు. వారు దేవుడు వాగ్దానము చేసినటువంటి మెస్సయ్యను గురించి వారు బోధించారు. ఆ మెస్సయ్య ఈ భూలోకమునకు వచ్చారు. ఆ మెస్సయ్య ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువే.
కానీ మీరు ఆయనను నమ్మలేదు, ఆయనను సిలువ వేసి చంపినారు అంటూ యేసు జీవితాన్ని గురించి, యేసు మరణమును గురించి, ఆయన పునరుత్థానమును గురించి వారు వివరిస్తూ వచ్చారు. ఇదంతా ప్రవచన నెరవేర్పని చెప్పారు. యెషయా ప్రవచించిన ప్రవచనం, దావీదు ప్రవచించిన ప్రవచనాలు చొప్పున, దైవ సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ఈ భూలోకమునకు వచ్చి ఉన్నారనే సువార్తను వారు చెప్పారు. అలాగే యేసు తిరిగి మరలా రాబోవచ్చు ఉన్నారని రాకడ సువార్తను చెప్పారు. అంతేకాకుండా మీరందరూ ఈ సువార్తను అంగీకరించండి అని చెప్పారు. మనకు అపోస్తుల కార్యములు పేతురును అడుగుతారు, అయ్యా ఇప్పుడు మేమేం చేయాలి, మేమేం చేయాలి అని అపోస్తుల కార్యములలో వారందరూ మరి పేతురు గారిని అడిగినట్టుగా 2వ అధ్యాయములో మనం చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుచు ఉన్నవి. 37వ వచనం, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుతారు అంటూ మరి సువార్తను ప్రకటిస్తున్న మానవులందరూ సువార్తను అంగీకరించాలి, రక్షణ పొందాలని ఆహ్వానించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది అపోస్తులుల బోధ. ఇది అపోస్తులుల బోధ. దేవుడు వాగ్దానం చేసిన మెస్సయ్య యేసుక్రీస్తే. ఆయన్ని మీరు సిలువ వేసి చంపారు, కానీ ఈయననే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇది ప్రవచన నెరవేర్పు, ఇది దైవ సంకల్పం అంటూ ఆ యేసుక్రీస్తును గురించి వారు బోధిస్తూ, ఆయన శీఘ్రంగా రాబోతున్నాడు, సిద్ధపడండి, అందుకొరకు మీరు అందరూ సువార్తను అంగీకరించండి, రక్షణ పొందండి, బాప్తిస్మం పొందండి, దేవుని బిడ్డలుగా మీరు చేయబడండి అంటూ వారు సత్య సువార్తను, యేసుక్రీస్తు మహిమ వార్తను, ఈ మహిమాన్విత సందేశాన్ని వారు చెప్పినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. గ్రహించండి. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో ఈ పేతురు యోహాను గారుల ద్వారా కుంటి భిక్షకుడు బాగుపడినట్టుగా మనం చూస్తున్నాం. 38 సంవత్సరాల నుండి కుంటివాడుగా ఉన్నటువంటి, పుట్టినది మొదలుకొని కుంటివాడుగా ఉన్నటువంటి అతడు ప్రతిదినము శృంగారమును దేవాలయం వద్ద భిక్షమడుకునేటటువంటి అతడు లేచి నిలిచి నడుచుచు దేవుణ్ణి స్తుతిస్తూ దేవాలయానికి వెళ్ళిపోతే అందరూ చాలా ఆశ్చర్యపడ్డారు. ఈ ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాన్ని చూచి అందరూ కూడా పేతురు యోహాను దగ్గరకు వచ్చి ఆశ్చర్యపడుతూ ఉంటే 12వ వచనం వారు చెబుతున్నారు, పేతురు దీన్ని చూచి ఆ గుంపులు గుంపులుగా వచ్చుతున్న ప్రజలను చూచి 11వ వచనం వారు పేతురును యోహాను పట్టుకుని ఉండగా అందరూ విస్మయముంది సొలొమోను మంటపంలో ఉన్న వారి యొద్దకు గుంపుగా గుంపుగా పరిగెత్తుకుని వచ్చిరి. పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లా, ఇశ్రాయేలులారా, మీరు దీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువని వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? వారు చెప్పిన సువార్త ఇదే. మా తట్టు ఎందుకు చూస్తున్నారు? మా సొంత శక్తి చేత, మా సొంత బలం చేత మేమేదో కార్యం చేసినట్టు మా వైపు మీరు చూస్తున్నారేమిటి? ఈ కుంటి భిక్షకుణ్ణి బాగు చేశామంటే ఇది మా వలన కలిగిన కార్యం కాదు, ఇది మేము చేసినటువంటి కార్యం కాదు, ఇది మా వలన జరిగినటువంటి కార్యము కాదు. 13వ వచనం, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులని వారు దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుని యేసును మహిమపరచి ఉన్నాడు. మీరు ఆయన్ని అప్పగించితిరి. పిలాతు ఆయన విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయన నిరాకరించిరి. మీరు పరిశుద్ధుడు నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల్లోని లేపెను, అందుకు మేము సాక్షులము అని ఆ రక్షకుని గూర్చిన, మెస్సయ్యను గూర్చిన, సిలువ వేయబడిన యేసుక్రీస్తును గూర్చిన సందేశమును వారు అందిస్తూ కడకు వారు చెబుతూ ఉన్నారు. 16వ వచనంలో, ఆ యేసుక్రీస్తు నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న ఈ కుంటి భిక్షకుని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలగజేశాను. మేమేదో బాగు చేశామని వారి గొప్పతనాన్ని వారు చెప్పుకోవడం లేదు, మిశ్రమ సువార్త చెప్పడం లేదు, వారిని గూర్చి వారు గొప్ప చెప్పుకోవడం లేదు. కానీ మా వలన ఈ కార్యం జరగలేదు. కానీ మీరు ఏ వ్యక్తినైతే నిరాకరించారు, ఏ యేసు క్రీస్తునైతే సిలువ వేయాలని కోరుకున్నారు, పిలాతు వద్దు అని ఆయన తప్పించడానికి ప్రయత్నం చేసిన నిరాకరించి ఆయన సిలువ వేయమని పట్టుపట్టి సిలువ వేశారు. ఆ సిలువ వేయబడినటువంటి క్రీస్తు యేసు తిరిగి లేచినాడు. ఆ సిలువ వేయబడిన క్రీస్తు యేసు తిరిగి లేచినాడు. ఆయన నామమందలి విశ్వాసమే ఇతనిని బాగు చేసింది. ఆయన నామమందలి విశ్వాసమే ఇతనిని బాగు చేసి ఉన్నది అని ప్రియమైనటువంటి వాళ్ళరా ఆయన తెలియచేయుచు ఉన్నట్టుగా మనము చూచుచూ ఉన్నాము. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. గమనించాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి మనము ఇప్పుడు ఈ సత్య సువార్త, ఈ మహిమ సువార్త, ఈ క్రీస్తు సువార్త లోకమునకు వెల్లడి పరచవలసిన వారమై ఉన్నాం. గమనించ, రాజ్య రాకడ సువార్తమానమును లోకమునకు వెల్లడి చేయవలసిన వారమై ఉన్నాము. గ్రహించాల్సిందిగా మీకు మనవి చేయుచు ఉన్నాను. ప్రియులారా, యూదులకు ఈ సందేశం అడ్డుబండలా ఉన్నది. యూదులకు ఆటంకముగాను, గ్రీసు దేశస్తులకు అన్యులకు వెర్రితనంగాను ఉన్నాడనే మాట మనం చూస్తున్నాం. ఎందుకు యూదులకు ఈ సందేశం ఆటంకంగా ఉంది? ఎందుకు వారు దాన్ని అంగీకరించలేకపోతున్నారు అంటే, సిలువలో వ్రేలాడిన వ్యక్తి మెస్సయ్య అని నమ్మడానికి వారు ఇష్టపడడం లేదు. ద్వితీయోపదేశ కాండంలో 21 అధ్యాయంలో 22, 23 వచనాలు మనం చూస్తే, మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి ఆయన శాపగ్రస్తుల్లా చచ్చిపోతే ఆయన మెస్సయ్య ఏమిటి అనుకున్నారు వాళ్ళు. మెస్సయ్య అంటే వారి ఉద్దేశంలో ఆయన వచ్చినప్పుడు గొప్ప సూచక్రియలు చేస్తారని, అద్భుత కార్యాలు చేస్తారని వారి నమ్మిక. అతను ఆ మెస్సయ్య అని ఆయన గొప్ప విప్లవకారుడుగా ఉంటాడని, గొప్ప ఉద్యమాలు చేస్తాడని, ఆనాడున్న రాజును ఎదిరించి రాజును జయించి తానే రాజుగా పరిపాలన చేస్తాడని వారు భావించారు. తీరా క్రీస్తు సాత్వికుడుగా కనబడుతూ ఉన్నాడు, సాత్వికుడుగా నెమ్మదస్తుడుగా కనబడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళు, రాజునకు కప్పం పన్ను చెల్లించాలా వద్దంటే రాజునది రాజుకి ఇచ్చేయండి, దేవుడిది దేవుడికి ఇచ్చేయండి అంటున్నాడు. ఓ చెంప కొడితే రెండవ చెంప చూపించమంటున్నాడు. కాబట్టి వారికి యేసు మీద నమ్మకం కలగలేదు, మెస్సయ్య ఈయనే అని అనుకోలేదు. కాబట్టి ఈ సువార్త వారికి ఒక అడ్డుబండలా కనబడింది, ఆయన్ను నమ్మలేకపోయినారు. ఇక గ్రీసు దేశస్థులకు ఈ సువార్త వెర్రితనంగా ఉంది. ఎందుకంటే వారేమనుకుంటున్నారంటే, వారి దృష్టిలో మెస్సయ్య అని ఆయన మానవాతీతుడు అని, రాగద్వేషాలకు అతీతుడని, కోపము ద్వేషము ఆనందము ద్వేషాలకు అతడు అతీతుడని, దుఃఖాలకు అతీతుడని వారు చెబుతూ ఉంటే, వారి దృష్టిలో అసలు దేవుడని ఆయన శరీరాన్ని ధరించుకొని మానవాకారాన్ని ధరించుకొని ఈ లోకానికి వస్తాడు అనే దానికి వారికి అసలు నమ్మిక లేదు. కనుక ఈయన మరి మానవ శరీరాన్ని ధరించుకొని లోకానికి వచ్చి వేస్తున్నాడు, దుఃఖాన్ని భరిస్తూ సిలువను సహిస్తూ సిలువను మోసినాడు. కనుక వారి జ్ఞానమునకు, ఈ మానవ జ్ఞానమునకు, మానవ మేధస్సునకు ఈ యొక్క మెస్సయ్య అర్థం కాలేదు. కాబట్టి వారికి వెర్రితనంగా ఉన్నాడు. యూదులకు ఆటంకముగాను అలాగే గ్రీసు దేశస్థులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ పిలువబడిన వారికి, దేవుని విశ్వాసులకు, దేవుని యొక్క బిడ్డలకు ఆయన ఎలా ఉన్నాడు అంటే, ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, ఎలా ఉన్నాడు అంటే ఆయన జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన కలిగిన వానిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి ఇప్పుడు మనందరి యొక్క బాధ్యత ఏమిటి అంటే, సిలువ వేయబడిన క్రీస్తును లోకమునకు ప్రకటన చేయుట. సిలువ వేయబడిన క్రీస్తును లోకమునకు ప్రకటన చేయుట, ఇది దేవుని చిత్తము, ఇది దేవుని ఆజ్ఞ. అందుకే మరి మత్తయి సువార్త 16వ అధ్యాయం 24 వచనంలో మనం చూస్తే పేతురు గారు అంటున్నాడు, అయ్యా ఆ శ్రమ, ఆ కష్టము, ఆ సిలువ నీకు దూరమగును గాక అంటే, నాకే శ్రమ వద్దంటున్నావు, నాకు మాత్రమే కాదు నన్ను వెంబడించే వారందరికీ కూడా ఏం కావాలంటే సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలన్నారు. ఏమిటా సిలువ అంటే సువార్త సిలువ. లోకమునకు సువార్తను ప్రకటించేటటువంటి ఈ సువార్త సిలువను గూర్చి ప్రభువు ముందుగానే బోధించాడు. మనందరం కూడా సిలువను ఎత్తుకొని సువార్తను లోకమునకు ప్రకటన చేయవలసిన వారమై ఉన్నాం. గమనించాలి. కొరింథీ పత్రికలో 11:26లో మనం చూస్తే 24, 25 వచనాల్లో రొట్టెనిచ్చి ఇది నా శరీరం పుచ్చుకుని తినండి అని చెబుతూ నన్ను జ్ఞాపకం చేసుకోవడానికే ఈ కార్యం చేయమన్నారు. 25వ వచనంలో మరలా పాత్రను ఎత్తుకుని ద్రాక్ష వారి చేతుల్లో పెడుతూ ఇది నా రక్తం, క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని త్రాగండి అని చెప్పారు. ప్రియమైన వాళ్ళ 26వ వచనంలో మనం కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 26 వచనాన్ని మనం చూస్తే అక్కడ ఆయన చెప్పేటటువంటి మరి యొక్క మాట మనం చూస్తే, మీరు ఈ రొట్టెను తిని పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. దేవుని పిల్లలు చేయాల్సిన పని ఏమిటంటే ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుట, ప్రకటన చేయుట. గమనించాలని వాక్య సేవకునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కొరింథీ సంఘానికి వ్రాస్తూ మొదటి అధ్యాయంలో, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మనం చూసినప్పుడు ఈ మాటలు 23 వచనంలో మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము అని చెప్పి ఆయన తెలియచేస్తూ, ఆయన జ్ఞానవంతులైన వారిని ఏర్పాటు చేసుకోలేదు, కానీ లోకంలో నీచులైన వారిని, అజ్ఞానులైన వారిని ఏర్పాటు చేసుకున్నారని, ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకున్నారని చెబుతూ రెండవ అధ్యాయంలో ఆయన కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. నేను మీ వద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యతము కానీ జ్ఞానాతిశయముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తుననగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. గమనించండి, వాక్చాతుర్యంతో నేను బోధించలేదు, జ్ఞానంతో నేను బోధించలేదు, కానీ ఆ దేవుని మర్మాన్ని మీకు ప్రకటిస్తూ వస్తున్నాను. సిలువ వేయబడిన యేసుక్రీస్తునే తప్ప ఇంకేమీ నేను బోధించడం లేదు. ఎలా బోధిస్తున్నాను అంటే 3వ వచనంలో భయంతో ఎంతో వణుకుతో నేను బోధిస్తున్నాను. ఎందుకు భయము, ఎందుకు వణుకు అంటే దేవుడు తనకు అప్పగించిన బాధ్యత, దేవుడు తనకు అప్పగించిన సువార్త మర్మమును ఎంతో భయంతో, ఎంతో వినయంతో, ఎంతో వణుకుతో ఆయన బోధిస్తున్నాడు. అంటే తన ప్రాణాన్ని గురించి కానీ దాని గురించి భయం కాదు, కానీ తనకు అప్పగింపబడిన ఈ సువార్త ప్రకటించాలనేటటువంటి ఆ బాధ్యతను గూర్చినటువంటి భయంతో వణుకుతో ఆయన ఆ పని చేస్తూ ఉన్నాడు అని లోక జ్ఞానమును లోక విశ్వాసమును ఆధారము చేసుకొనక, గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని శక్తిని ఆధారం చేసుకొని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములని వినియోగించాను. గమనించండి, మిశ్రమ సువార్త చెప్పలేదు వారు. ఆది మా అపోస్తులు మేం చేసాం, మేం చేసాం, మా వల్ల జరిగింది, మేం స్వస్థపరిచాం, మేం బాగు చేసాం అనలేదు. కుంటి భిక్షకుణ్ణి మా శక్తి చేతనైనా మా బలం చేతనైనా బాగు చేశామని వారు చెప్పలేదు. మిశ్రమ సువార్త చెప్పలేదు. రెండవదిగా మనం చూస్తే తీయని మాటలతో, జ్ఞానయుక్తమైన మాటలతో వారు సువార్త ప్రకటించలేదు, కానీ పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వారు వినియోగించి సువార్తను ప్రకటించారు. గమనించాలి. రెండు మాటలు ఇక్కడ నేను మీకు వివరం చెబుతాను. ఏంటంటే, ఒకటి సువార్తను ప్రకటించుట, రెండు సువార్తను బోధించుట. సువార్తను ప్రకటించడం అంటే అర్థం ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారి జీవితాన్ని, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణాన్ని, యేసుక్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి పునరుత్థానాన్ని, యేసుక్రీస్తు తిరిగి రాబోయేటటువంటి రాకడను గూర్చి తెలియపరచుటను ఏమన్నారంటే సువార్త ప్రకటన అన్నారు. ఇక సువార్త బోధించడము అంటే 6వ వచనంలో చెబుతున్నాడు, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. దేవునికి స్తుతి కలుగునుగాక. సువార్త ప్రకటన ప్రభువుని గూర్చి బోధించడం అయితే, సువార్త బోధ సువార్త సత్యములను వివరించి బోధించుట.
యేసుప్రభు వారు సువార్తలో కూడా ఈ సంగతి మనం చూస్తాం. కొండ మీద ఆయన కొన్ని ప్రసంగాలు చెబుతారు, కొన్ని ఉపమానాలు చెబుతారు. శిష్యులైన వారు మరలా వచ్చిన తర్వాత అడుగుతారు, అయ్యా దాని భావం ఏమిటి, దీని భావం ఏమిటి అన్నప్పుడు వివరముగా వారికి బోధించటం మనం చూస్తూ ఉన్నాం. అంచేత 6వ వచనంలో అంటాడు, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాము. సువార్త ప్రకటన ఒకటి, సువార్త బోధ ఒకటి. సువార్త ప్రకటనలో ప్రభువును గూర్చినటువంటి ఆ జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, రాకడ గురించి చెప్పబడుతూ ఉంటే, సువార్త బోధలో సువార్త సత్యములను వివరించి చెప్పుట, మర్మములను వివరించి చెప్పుట మనకు కనబడుచు ఉన్నది గ్రహించాలి. అందుకే పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. ఈ లోక జ్ఞానము కాదది, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండి, అంటే మరుగై ఉన్న మన్నా, మరుగై ఉన్నటువంటి మర్మములు, మరుగై ఉన్నటువంటి మర్మములను బోధించేటటువంటి సువార్త. ఇందుకోసము దేవుడు నిన్ను నన్ను పిలిచి ఉన్నాడు. సిలువ అభ్యర్థన ఏమిటి అంటే, ఈ సిలువ సువార్తను మనము మర్మమై ఉన్నట్లు బోధించవలసి ఉన్నది. ఇది ఎవరికి అర్థమవుతుంది అంటే ఆత్మను పొందిన వారికి అర్థమవుతుంది అని 9వ వచనం నుంచి మనం చూస్తే, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచునో ఆ కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషు హృదయమునకు గోచరం కాలేదని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషాత్మకే కానీ ఆ మనుషుల్లో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మన ఎవరికి తెలియను. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుకాయ మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి సువార్తను ప్రకటించుట, సువార్తను బోధించుట. ప్రకటించుట ఆయన యొక్క వృత్తాంతమును, జీవిత చరిత్రను, మరణ పునరుత్థానములను, రెండవ రాకను గూర్చి ప్రకటించుట అయితే, సువార్త సత్యములను వివరించుట మనుష్యాత్మ కలిగిన వానికి మనుషుని సంగతులు అర్థమవుతూ ఉంటాయి. దేవుని ఆత్మ కలిగిన వానికి దేవుని ఆత్మ తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఆత్మీయులే ఆత్మీయ విషయములను గ్రహించగలుగుతారు. ఆత్మ విషయములను ఆత్మీయులకే అర్థమవుతూ ఉంది. కాబట్టి దేవుని మర్మములను తెలుసుకొని, అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషు హృదయమునకు గోచరము కాలేదు, కానీ ఆ ఆత్మ మనకు వాటన్నిటిని వివరించుచున్నాడన్న మాటను బట్టి ఆత్మ ద్వారా ఆ సువార్తను అందుకొని అనేక మందికి అందింపగలిగిన జ్ఞానము అట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసి నడిపించునుగాక. ఆమెన్. తండ్రి, ఈ మాటలు బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయం.
మనుష్యాత్మ పరిశుద్ధాత్మ అని మేము వింటున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మను మాకిచ్చి ఆ సువార్తలో ఉన్న మర్మములను మాకు బయలుపరిచి లోకానికి వెల్లడి చేయగలిగిన దీవెన మాకు దయచేసి నడిపించుము. క్రీస్తు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మల్ని శోధన తేకుముక్కి నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన నెలలకు ఆయన వెంబడించి వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.